అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి సహాయం చేయలేదని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతుసాయం కింద వారం రోజుల్లోపు పంట నష్టపోయిన రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుందని ఆయన తెలిపారు.
వడగండ్ల వాన వలన, ఈదురు గాలుల వలన లింగాల మండలంలో అపారమైన అరటి పంట నష్టం జరిగింది. మరి ఆ తరుణంలో మార్చి ఇరవై నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామాలన్నీ కూడా తిరగటము, ఆ గ్రామాల్లో అరటి పంట నష్టం ఆయన గమనించటము, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్ట నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పార్టీ తరపున కూడా వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి అనౌన్స్ చేసిన విధంగానే అధికారుల దగ్గర క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ చేసినారో ఆ క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ డేటాను మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. దాదాపు మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన డ్యామేజ్ అయితే ఆరు వందల డెబ్బై మంది రైతులు, పద్నాలుగు వందల ఇరవై ఎకరాల డ్యామేజ్ జరిగింది లింగాల మండలంలో. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నష్టపోయిన ఆరు వందల డెబ్బై మంది రైతులకు హెక్టార్కు ఇరవై వేల రూపాయల చొప్పున పార్టీ తరఫున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో ఆరు వందల డెబ్బై డీడీలు కూడా మరి పంపించడం జరిగింది. ఈ డీడీలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వారితో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్కి పిలిపించి ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. ఎందుకంటే దాదాపు ఆరు వందల డెబ్బై మంది రైతులు అందరికీ ఇన్ పర్సన్ డీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని డీడీలు ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజులు ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తాం. మరి దీని ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు కోటి పద్నాలుగు లక్షలు మొత్తం ఆరు వందల డెబ్బై మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా తన బాధ్యతను గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయం ఫలితంగా ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత చలనం వస్తుందని చెప్పి ప్రతి రైతులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. నిజంగా ప్రెస్ మీట్లో కూడా ఆ రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంటల బీమా కూడా అందించాలి అని చెప్పి గట్టిగా గవర్నమెంట్ కోరడం జరిగింది. అంతేకాకుండా పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల టౌన్లో అరటి రైతులను ఉద్దేశించి దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ను గడిచిన ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే దాదాపు పదకొండు నెలలు అయింది. మరి అది గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ఎన్నికలకు ముందు ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఇంకా యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేయలేదు. ఇది సిగ్గుచేటు కాదా? పులివెందుల రైతుల పట్ల మీకు మీకున్న శ్రద్ధకు ఇది కాదా తార్కాణం? ఇది కాదా? ఒక్కసారి ఆలోచించండి. అన్ని పూర్తయినాయి. ఇరవై ఆరు కోట్ల రూపాయల facility, integrated cold storage facility రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది జగనన్న ప్రభుత్వం. కేవలం దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది, ఇప్పుడున్న ప్రభుత్వం విఫలమైంది. కేవలం బిడ్స్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పచెప్పడమే అంతే. వాళ్ళు రైతుల దగ్గర పంట కొనుగోలు చేయడం అంటే దీనివలన ధరలు కూడా స్టెబిలైజ్ అవుతాయి. ఇప్పుడు నెల క్రితం చూస్తే, నెల రెండు నెలల క్రితము అరటి అరటి ధరలు చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు చూస్తే డిజాస్టర్, ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాటికి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్కు, ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉండేది. మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా, ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మేము నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడము నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి. ఏదైతే నష్టపోయిన రైతులకు మేము ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా డిమాండ్ చేశాం, చేస్తున్నాము. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ని వినియోగంలోకి తీసుకున్నామని అడుగుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి, రైతులకు అండగా నిలబడండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక్క బనానా కోల్డ్ స్టోరేజ్కి సంబంధించే కాదు, మీరు గమనిస్తే ఈ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది. దాదాపు అది కూడా ఒక ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో అది కూడా ఎలక్షన్లకు ముందే ఓపెన్ చేసినాం, దాన్ని ఇప్పటికీ వినియోగంలోకి తీసుకొని రాలా.